మనిషి శరీరం వైద్యుల చేతుల్లో ఇది జీవితం, కానీ నేరస్తుల చేతుల్లో అది వ్యాపారం. ఈరోజు ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైనటువంటి దాగి ఉన్న రహస్య మార్కెట్ గురించి ఈ వీడియోలో మనం చర్చించుకోబోతున్నాం. మానవ అవయవాల డార్క్ మార్కెట్. ఇక్కడ ధరలు వినగానే మీరు షాక్లో పడతారు. అసలు బ్లాక్ మార్కెట్ అంటే ఏమిటి? చట్టబద్ధమైన డొనేషన్ సిస్టమ్ ఒకటి ఉంటుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ ఆథరైజ్డ్ ఆర్గాన్ బ్యాంక్స్. ఇక్కడ అవయవాలు కొనుగోలు చేయడం అస్సలు జరగదు. కానీ ప్రపంచంలో కొన్ని గ్యాంగులు, మాఫియాలు పేదలను టార్గెట్ చేసి మోసం చేసి బలవంతంగా అవయవాలను తీసుకొని అమ్మే అక్రమ నెట్వర్క్ ఇదే బ్లాక్ మార్కెట్. ఇది ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన multi billionaire dollar criminal business. Black మార్కెట్లో అవయవాల ధరల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. చట్టపరంగా ధర చెప్పడం కుదరదు, కానీ అంతర్జాతీయ క్రైమ్ నివేదికలు, ఇంటర్వ్యూలలో బయటపడిన అక్రమ మార్కెట్ అంచనాలు మాత్రం భయంకరంగా ఉంటాయి. కిడ్నీ నేరగాళ్ళు దానికి యాభై వేల నుండి లక్షా ఇరవై వేల డాలర్ల వరకు అమ్మేస్తారట. లివర్ భాగం లక్ష నుంచి లక్ష నలభై ఐదు వేల డాలర్లు, గుండె లక్ష ముప్పై నుంచి రెండు లక్షల తొంభై వేల డాలర్లు, ఊపిరితిత్తులు లక్ష యాభై నుంచి రెండు లక్షల తొంభై వేల డాలర్లు, ప్యాంక్రియాస్ లక్ష పదివేల నుంచి లక్ష నలభై వేల డాలర్ల వరకు అమ్ముతారు. భయంకరమైన నిజం ఏమిటంటే అవయవం ఇచ్చే వ్యక్తికి మాఫియా చాలా చిన్న మొత్తాన్ని ఇస్తుంది. కేవలం వెయ్యి నుండి ఐదు వేల డాలర్లు మాత్రమే చెల్లిస్తుంది. మిగతాదంతా గ్యాంగులకే. లీగల్ ట్రాన్స్ప్లాంటేషన్ బ్లాక్ మార్కెట్. చట్టబద్ధంగా అవయవాలు అమ్మడం ప్రపంచంలో ఎక్కడా అనుమతి లేదు. గవర్నమెంట్ హాస్పిటల్లో మీరు కేవలం సర్జరీ ఖర్చు మాత్రమే చెల్లిస్తారు. అవయవం కోసం డబ్బు ఎక్కడా ఇవ్వరు, తీసుకోరు కూడా. మరియు లీగల్ పద్ధతిలో అవయవం దానం చేసే వాళ్ళను ప్రభుత్వం పూర్తిగా రక్షిస్తుంది. కానీ బ్లాక్ మార్కెట్లో జరిగేది నేరం, దోపిడీ, బలవంతాలు, ప్రాణాలను ప్రమాదంలో పెట్టడం. అవయవాల కోసం ఎలా టార్గెట్ చేస్తారు? నిజంగా భయపడించేటటువంటి విషయం ఏమిటంటే మాఫియాలు ఎవరినైనా టార్గెట్ చేస్తారంటే కాదు. ఆర్థికంగా ఎవరైతే బలహీనంగా ఉంటారో, ఉద్యోగాల కోసం వెళ్ళిన యువకులు, మోసపోయే పరిస్థితుల్లో ఉన్నవారు, వీరినే ఎక్కువగా ట్రాప్ చేస్తారు. కొన్ని కేసుల్లో ఉద్యోగం ఇప్పిస్తామని మోసం చేస్తారు. మెడి మెడికల్ క్యాంపుల పేరుతో ఎన్నో నేరాలు, ప్రమాదంలో ఉన్నవారిని హాస్పిటల్లో మాఫియా టార్గెట్ చేసి కేసులు కూడా బయటపడ్డాయి. నీడను నడిచే ఈ వ్యాపారం నిజంగా అతి ప్రమాదకరం. ఈ రహస్య మార్కెట్ ఎందుకు పెరుగుతుంది?
ఒక కారణం, డిమాండ్ చాలా ఎక్కువ. అవయవం కోసం వెయిటింగ్ లిస్టులు సంవత్సరాల పాటు ఉంటాయి. ఈ డిమాండ్ను క్రిమినల్స్ తప్పుగా ఉపయోగించుకుంటున్నారు. అందుకే అవగాహన చాలా అవసరం. ప్రతి మనిషి చట్టబద్ధంగా ఆర్గాన్ డొనేషన్ రిజిస్టర్ అయితే ఎన్నో ప్రాణాలు రక్షించబడతాయి. మనిషి శరీరం దేవుడిచ్చిన వరం. దాన్ని వ్యాపారం చేయడం కాదు, ప్రాణాలను నిలబెట్టడం మన బాధ్యత. చూశారు కదా ఆర్గాన్స్కి ఎంత డిమాండ్ ఉందో. సో సిగరెట్, ఆల్కహాల్ ఇటువంటివన్నీ కూడా మన లోపల ఉన్న అవయవాలను దెబ్బతీస్తాయి. ఇంత అవసరమా అనుకుంటే మన ఆరోగ్యం ఎక్కడికి పోదు. అందరికీ ఈ అవగాహన ఉండాలని ఈ వీడియో చేయడం జరిగింది. వీడియోని చివరి వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you.